ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. Panchamrutham ఆస్ట్రో న్యూమరిక్స్ ఛానల్కు స్వాగతం. ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము మేషరాశి వారికి చంద్రబలం ప్రకారం ఈ విధంగా ఉంది. ఈరోజు మీరు ఆన్లైన్ షాపింగ్లో చాలా బిజీగా ఉంటారు. షాపింగ్ చేసేటప్పుడు మీ బడ్జెట్ను కూడా గుర్తుపెట్టుకోండి. మీరు మీ బంధువుకు డబ్బు అప్పుగా ఇవ్వాల్సి వస్తుంది ఈరోజు. ఈరోజు మీరు మీ పనిని పూర్తిగా ఆనందంతో చేస్తారు. మీ ప్రవర్తనలోని మర్యాదను ప్రజలు మెచ్చుకుంటారు ఈరోజు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం చంద్రాబలం ప్రకారం రాజకీయ వ్యక్తులకు ఈరోజు శ్రేయస్కరం కాదు. పరిస్థితులపై వెంటనే కోపం తెచ్చుకునే బదులు శాంతియుతంగా వ్యవహరించాలి. ఈరోజు వీరు డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. వ్యాపార విస్తరణలో ఇబ్బందులు ఎదురవుతాయి. కేవలం ప్రదర్శన కోసం మిమ్మల్ని మీరు హాని చేసుకోకండి. మీ జీవిత భాగస్వామితో కొద్దిగా గొడవలు రావచ్చు ఈరోజు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం చంద్రబలం ప్రకారం ఆర్థిక విషయాల్లో చాలా అదృష్టవంతులవుతారు ఈరోజు. మీరు మీ మాటలతో ప్రజలను ప్రభావితం చేయగలరు. కొత్త ఉద్యోగావకాశాలు పొందడం ద్వారా యువత ఉత్సాహంగా ఉంటారు. మీరు మీ యొక్క ఇష్టమైన వారితో ఎక్కడికైనా వెళ్ళే అవకాశం ఈరోజు కనిపిస్తుంది. మీకు ఇది వరకు ఆగిపోయిన ఒక ఒప్పందం ఈరోజు జరిగే అవకాశాలు ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము చంద్రాబలం ప్రకారం ఈరోజు మీరు చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యుల నుండి అద్భుతమైన మద్దతు లభించే అవకాశం ఈరోజు కనిపిస్తోంది. రాజకీయాలతో ముడిపడిన వ్యక్తులు ఉన్నత పదవులు పొందగలుగుతారు. ఈరోజు మీరు వ్యాపారానికి సంబంధించి టూర్కు వెళ్ళే అవకాశం కనిపిస్తోంది. తమ్ముడు లేదా అన్నతో ఏ సమస్య వచ్చినా ఈరోజు అది పరిష్కారం జరుగుతుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వారికి ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం చంద్రాబలం ప్రకారం ఈరోజు మీరు కొత్తగా ఏదైనా నేర్చుకోవాలని కోరుకుంటారు. మీరు పనికిరాని కార్యక్రమాలకు డబ్బు ఖర్చు చేసే అవకాశం ఈరోజు కనిపిస్తూ ఉంది. న్యాయపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఈరోజు. ఈరోజు మీకు తలనొప్పి బాధించే అవకాశం కనిపిస్తోంది. ఇది సింహరాశి ఫలితాలు. తదుపరి కన్యారాశి.
కన్యారాశి వారికి ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము చంద్రాబలం ప్రకారం మీకు ఈరోజు కొద్దిగా నచ్చిన వారితో ఉద్రిక్తతలు ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. మీ స్నేహితులు స్వీయ కేంద్రీకృతంగా ఉండటం వల్ల మీపై కోపం తెచ్చుకుంటారు. వృద్ధులు మోకాలి మరియు వెన్నునొప్పి గురించి ఈరోజు ఫిర్యాదు చేసే అవకాశం కనిపిస్తోంది. మీ పని పట్ల అంకిత భావంతో ఉండండి. మీ జీవిత భాగస్వామి నుండి ఏది దాచకండి ఈరోజు, లేకపోతే కొద్దిగా సమస్యలలో ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. అతి విశ్వాసాన్ని కూడా ఈరోజు మీరు నివారించుకోవాలి. తదుపరి తులారాశి. ఈ యొక్క తులారాశి వారికి ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము చంద్రాబలం ప్రకారం మీ కోరికలు ఏవైనా ఈరోజు నెరవేరే అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో ఒత్తిడి దూరమవుతుంది. కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు భాగస్వామ్యంతో కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఈరోజు ప్లాన్ చేసుకునే అవకాశం ఉంది. మతపరమైన కార్యక్రమాల పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతనా ప్రభావం ఈరోజు ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము చంద్రాబలం ప్రకారం పరిపాలనా వ్యవహారాలలో నిమగ్నమైన వ్యక్తులపై పని ఒత్తిడి తగ్గుతుంది. ఆరోగ్యంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. మీ పనితీరును మెరుగుపరచడానికి ప్రయత్నించండి. మీరు మీటింగ్కి వెళ్తూ ఉన్నట్లయితే మీరు పూర్తిగా సిద్ధంగా ఉండాలి. ఈరోజు రుణ లావాదేవీలను జాగ్రత్తగా చేసుకోండి ఈరోజు, లేకపోతే కొన్ని చిక్కులు ఎదురయ్యే సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. తదుపరి ధనుస్సు రాశి. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము చంద్రాబలం ప్రకారము ఊహించని ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వ్యక్తులు కొద్దిగా ఒత్తిడికి లోనవుతారు. పిల్లల యొక్క చెడు అలవాట్లను విస్మరించవద్దు. సంభాషణ సమయంలో మీరు నాగరిక పదాలు ఉపయోగించాలి, లేకపోతే మీ మాటలు అపార్థాలకు కూడా దారితీస్తాయి. తదుపరి మకర రాశి. చంద్రాబలం ప్రకారం ఈరోజు మకర రాశి వారు కార్యాలయంలో సమస్యలను పరిష్కరించడంలో విజయం సాధిస్తారు. స్థిరాస్తిలో జాగ్రత్తగా పెట్టుబడి పెట్టి చూసుకోండి. మీరు ఈరోజు మీ యొక్క పాత స్నేహితులను కలిసే అవకాశం ఉంది. విద్యార్థులు చదువు విషయంలో కొంచెం ఆందోళన చెందుతారు ఈరోజు. తదుపరి కుంభరాశి. ఈ యొక్క కుంభరాశి వారికి ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము చంద్రాబలం ప్రకారం వ్యాపార పర్యటనలకు ఈరోజు అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. జీవన శైలిలో కొత్తదనం ఉంటుంది. మార్కెటింగ్ సంబంధిత వ్యాపారంలో సహేతుకమైన లాభం ఉంటుంది. ఈరోజు మీరు మీ యొక్క రోజును బాగా గడుపుతారు. మీనరాశి. ఈ యొక్క మీనరాశి వారు ముప్పై జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము చంద్రబలం ప్రకారం మీరు ఈరోజు కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాల్సి ఉంది. కొందరు పిల్లల గురించి ఆందోళన చెందుతారు. విద్యార్థులు ఉన్నత చదువుల విషయంలో కొంత ఇబ్బంది పడతారు. మీరు స్వార్థపరుల నుండి సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. జాగ్రత్త. ఇవి ఈనాటి రాశి ఫలితాలు.